అందరికీ నమస్తే అండి. నేను మీ నాసర్ శంకర్, శ్రీకాకుళం జిల్లా. ఇక్కడ ఇంకొక పాయింట్ అండి, YCP ఏదైతే వాలంటీర్లు నియమించిందో వాళ్ళ గురించి, వాలంటీర్ల గురించి మనం ఒకసారి మాట్లాడుకుందాం. 25 సంవత్సరాలు నిండిన కుర్రోడికో లేకపోతే ఆడపిల్లకో లేకపోతే ఇద్దరు యువతి యువకులకి వీళ్ళు వాలంటీర్లుగా రిక్రూట్ చేయడం జరిగింది. వాళ్ళ ప్రభుత్వం వచ్చి 5 సంవత్సరాలు అవుతుంది. 25 ప్లస్ 5 30. ఈ 30 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత ఈ వాలంటీర్లు ఏ గవర్నమెంట్ ఉద్యోగానికైనా అప్లై చేసుకోగలరా? వయోపరిమితి పూర్తయిపోయిన తర్వాత ఇంకా దేనికి అప్లై చేయడానికి లేదు. వీళ్ళు ఇంకా ఒకవేళ నెక్స్ట్ కూడా ఇదే ప్రభుత్వం వస్తే ఈ 5,000 జీతానికే కుక్క చాకిరీ, గొడ్డు చాకిరీ చేసుకోవడం తప్ప వేరే ఆప్షన్ లేదు వీళ్ళకి. అదే ప్రభుత్వం మారి, వీళ్ళ అదృష్టం బాగుండి ప్రభుత్వం మారితే 100కు 100 శాతంగా చెప్తున్నా, అవుట్ సోర్సింగ్, కాంట్రాక్ట్ ప్రాతిపదికన వీళ్ళని గుర్తించి నెలకి 10,000 వీళ్ళకి జీతంగా, అంటే ESI, PFతో కూడుకొని నెలకు 10,000 జీతం ఇస్తామని చెప్పి ప్రస్తుతం NDA కూటమి చెప్తా ఉంది. ఒకసారి చూడండి, మీరు ఆలోచించండి. అంటే ఈ 4 లక్షల మంది వాలంటీర్ల జీవితాలతో ఆడుకున్నది ఎవరు? ఈ 5,000 జీతంతో నీ పెళ్ళాం పిల్లల్ని పోషించుకోగలవా? ఈ 5,000 జీతంతో నీ ఖర్చులు ఒడ్డెక్కిపోతాయా? ఆలోచించు. ఈ 5 సంవత్సరాల్లో ఎందుకు మిమ్మల్ని గుర్తించలేదు? గట్టిగా మిమ్మల్ని పర్మనెంట్ చేయమని అడిగితే ఎక్స్ట్రాగా మీ సేవలను గుర్తించి పారితోషికం కిందనో లేకపోతే ఏదో ప్రైజ్ మనీ కిందన ఇస్తున్నట్టుగా 10,000, 15,000, 25,000 అని చెప్పి కొన్ని బంపర్ ఆఫర్లు పెట్టారు మీకు ప్రభుత్వం తరఫున. మీకు ఆ 10-15 వేలు సంవత్సరానికి తప్ప వచ్చేది కావాలనా, లేకపోతే నెలకి 10,000 జీతం పర్మనెంట్గా ఉండేది కావాలనా? ఒకసారి ఆలోచించుకోండి మీరు కూడా. ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని పోలింగ్ బూత్లో ఓటేసే ముందు కూడా ఆలోచించి ఓటేసి రండి. మీ జీవితాలు నాశనం చేసింది ఒక ప్రభుత్వం, ఆలోచించుకోండి. అంటే నేను పార్టీల తరఫున మాట్లాడట్లేదు స్వామి ఇప్పుడైతే వాలంటీర్ల విషయంలో. ఎందుకంటే 25 సంవత్సరాలు దాటిన వాడు రిక్రూట్ చేశారు. 25 సంవత్సరాలు పోతే ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు ప్లస్ చేసుకుంటే 30 సంవత్సరాలు. ఈ 30 సంవత్సరాల నీ వయసులోట నువ్వు ఏం ఉద్ధరిస్తావు, ఏం చేయగలవు చెప్పి? ఏ ప్రభుత్వ ఉద్యోగానికైనా అప్లై చేయగలవా? ప్రైవేట్ కంపెనీల్లో ఉద్యోగం చేసుకోవడం తప్ప నీకు వేరే ఆప్షన్ లేదు. వాలంటీర్గా నిన్ను తీసుకొని నీ లైఫ్ని స్పాయిల్ చేశారు. అందులోనూ మళ్ళీ వీళ్ళ క్వాలిఫికేషన్స్ ఏంటి తెలుసా వాలంటీర్లకి పెట్టింది? ట్రైబల్ ఏరియాస్లో అయితే 10th class అంట, రూరల్ ఏరియాస్లో అయితే ఇంటర్ అంట, అర్బన్ ఏరియాస్లో అయితే డిగ్రీ అంట. గుడ్డి చాకరీ చేయించడానికి ఈ క్వాలిఫికేషన్స్ పెట్టి తీసుకున్నారు. తీసుకొని ఆ డిగ్రీ చదివినాడు గ్రూప్స్ ప్రిపేర్ అయితే, ఈ 5 సంవత్సరాల్లో గ్రూప్స్ ప్రిపేర్ అయ్యేదని కొంత ఆర్థిక సాయం చేసి ఉంటే ఖచ్చితంగా గ్రూప్ 1, గ్రూప్ 2 లేకపోతే గ్రూప్ D ఏదో ఒకటి సాధించుకుని ఉండుతాడు. ఆలోచించి ఓటేయండి. ఇకనైనా జనాలు మారుతారని ఆశిస్తున్నాను.